హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒకటి సింపుల్ శారీకి tassels అయితే వేసి చూపిస్తాను. శారీ వచ్చేసి స్కై బ్లూ కలర్ అనమాట. ఈ బీడ్స్ చూడండి, గోల్డ్ కలర్ బీడ్స్, కొంచెం షైనింగ్ ఉన్నాయి, కట్ బీడ్స్ లాగా ఉన్నాయన్నమాట, ప్లెయిన్గా లేకుండా. tassels అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ముందే, గోల్డ్, సిల్వర్, saree colour. ఇవి పల్స్ అండి, పల్స్లో కూడా ఇప్పుడు కలర్స్ వచ్చినాయి. saree కలర్ స్కై బ్లూ తీసుకున్నాను, థ్రెడ్ కాటన్ థ్రెడ్ అనమాట. ఇవైతే మనకి అవసరమైన మెటీరియల్స్. ఇప్పుడు డిజైన్ ఎలా ఎలా చూపిస్తాను నేను. ఇప్పుడు ఫస్ట్ అయితే 4 లైన్స్ కాటన్ థ్రెడ్ అయితే తీసుకోవాలి. పింక్ కలర్ కాబట్టి నేను పింక్ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఫస్ట్ ఎప్పుడైనా కానీ స్టార్ట్ చేసినప్పుడు నాట్ అనేది గట్టిగా వేసుకోవాలి. 4 లైన్స్ అయితే తీసుకున్నాను cotton thread pink colour. 4 lines double అయ్యేసరికి 8 లైన్స్ అవుతుంది, కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. 2 టైమ్స్ అయితే నాట్ వేస్తున్నాను. ఫస్ట్ లాస్ట్ not గట్టిగా వేసుకోవాలి ఊడిపోకుండా. ఇది చాలా సింపుల్ డిజైను. ఫస్ట్ స్టార్టింగ్ ఎప్పుడైనా సరే టాజిల్తో స్టార్ట్ చేయాలి. స్టార్టింగ్ టాజిల్తో స్టార్ట్ చేయాలి, ఎండింగ్ టాజిల్తో ఎండ్ చేయాలన్నమాట. అప్పుడైతే లుక్ బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఒకటి టాజిల్ saree కలర్ అనమాట. ఇది saree sky blue colour. Tassel ఎక్కిచ్చేసేసుకొని not వేసేసుకోవాలి. మనకి ఎంత గ్యాప్ అనేది తెలుస్తుంది, మనము ఎక్కించుకునేసరికి ఎంత గ్యాప్ ఉందో చూసుకొని అక్కడ నిడిల్ అనేది దించేసి థ్రెడ్ ఇలా లాగేసేయాలి, నాట్ పడిపోతుంది. tassels రెడీ చేసి పెట్టుకున్నామంటే తొందరగా అయిపోతుంది ఏ డిజైన్ అయినా సరే. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్ బీడ్ అయితే తీసుకుందాం. ఇప్పుడు ఈ బీడ్స్ ప్లెయిన్గా లేకుండా బాగా షైనింగ్ ఉన్నాయి, బాగా కనిపిస్తున్నాయి శారీకి. ఇవి పల్స్ స్కై బ్లూ కలర్ అనమాట. వైట్ కాకుండా saree కలర్ అయితే తీసుకున్నాను. ఇలా ఉంటాయి. 4 అయితే తీసుకోవాలి పల్స్. ఒకటి గోల్డ్ కలర్ బీడ్, 4 పల్స్ అన్నీ ఎక్కించేసుకొని స్ట్రైట్గా పట్టుకొని 4 ఉన్నాయి కదా, ఫస్ట్ తీసుకున్నాం కదా, ఆ బీడ్లో నుంచి నిడిల్ని కొంచెం కిందికి లాగేసేయాలి. ఇవి బీడ్స్ అనేవి చాలా సన్నగా ఉన్నాయి కదా పల్స్, మనం థ్రెడ్ అనేది కొంచెం మందంగా తీసుకున్నాము. 4 లైన్స్ 8 లైన్స్ అయింది కాబట్టి కొంచెం మందం అయింది. కానీ కొంచెం మందంగానే తీసుకుంటే మనకి కదలవు అన్నమాట, స్టిఫ్ కూర్చుంటాయి. ఒకసారి సెట్ చేసుకోవాలి.
అంతే. ఇప్పుడు గోల్డ్ కలర్ బీడ్ ఒకటి తీసుకోవాలి. బీడ్ ఎక్కించేసుకొని గ్యాప్ చూసుకోవాలి. దూరం తీసుకున్నా పర్లేదు, కానీ మరీ ఆనుకొని తీసుకున్నామంటే saree కూడా ఇట్లా దగ్గరికి అయిపోతుంది అనమాట. కరెక్ట్గా చూసుకొని మనము నిడిల్ అనేది దించేసుకొని అక్కడ కూడా ఇట్లా తీసేసుకున్నామంటే నాట్ పడిపోతుంది. కొంచెం టైట్గా గుంజేసుకోవాలి. అంతే, నాట్ పడిపోయింది. ఆ పల్స్ కొంచెం బిగ్ సైజ్ కూడా తీసుకోవచ్చు. ఇంకా సింపుల్గా వేస్తున్నాం కాబట్టి స్మాల్ సైజ్ తీసుకున్నాను పల్స్ అనేవి. తర్వాత గోల్డ్ కలర్ ఒకటి. గ్యాప్ చూసుకోవాలి ఫస్ట్, ఎంత గ్యాప్ వస్తుంది అనేది. సేమ్ అన్నమాట, నాట్ వేసేసుకోవాలి. థ్రెడ్ కొంచెం లూజ్గా పట్టుకొని చివరికి నిడిల్ మళ్ళీ దించేసుకొని లాగేసుకుంటే నాటు పడిపోతుంది. మరి సపరేట్గా నాటు వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అస్సలు మనం థ్రెడ్ 4 లైన్స్ తీసుకున్నాం కాబట్టి కాటన్ థ్రెడ్ అస్సలు కదలదు, స్టిఫ్ కూర్చుంటాయి. మనం క్రోసాతో వేస్తారు కదా అలా అనిపిస్తుంది డిజైన్ అయితే. మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఒకటి గోల్డ్ కలర్ బీడ్, 4 పల్స్ ఎక్కించుకొని స్ట్రైట్గా పట్టుకొని ఫస్ట్ పల్ బీడ్లో నుంచి థ్రెడ్ లాగేసేయాలి. కొంచెం అలా సెట్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఒక గోల్డ్ కలర్ బీడ్. ఇంకా గ్యాప్ చూసుకోవాలి ఎంత గ్యాప్ వస్తుందని. అక్కడ వస్తుంది. అక్కడ నిడిల్ దించేసి థ్రెడ్ లాగేసేయాలి పైనుంచి. అంతే, నాట్ పడిపోతుంది అనమాట. శారీలో కూడా సిల్వర్ కలర్ కూడా ఉంది శారీలో, అందుకే సిల్వరు గోల్డ్ బ్లూ తీసుకున్నాను. త్రీ కలర్స్ అయితే థ్రెడ్స్. మనం పింక్ కూడా తీసుకోవచ్చు ఇంకా కావాలంటే. ఇంకా పింక్ బార్డర్ ఉంది కదా, పింకే బయట దగ్గర పింకే వచ్చింది కదా అన్నట్లు ఇంకా నేను పింక్ తీసుకోలేదు.
200 లైన్స్ అయితే తీసుకుంటాను థ్రెడ్స్ అయితే. అవి మనం టాజిల్ మనం రెడీ చేసుకునేసరికి 400 లైన్స్ అవుతుంది. మంచిగా మరీ సన్నగా లేదు అలాగని మందంగా లావుగా లేకోకుండా కరెక్ట్గా వస్తాయి tassels. మనం పొడవు కావాలంటే తగ్గించుకోవచ్చు. ఇవి కొంచెం బిగ్ సైజ్ తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది, ఇంకా బాగా కనిపిస్తుంది. ఇప్పటికైనా బాగానే కనిపిస్తున్నాయి డిజైన్లో. పైనుంచి ఫస్ట్ బీడ్లో నుంచి పైనుంచి కిందికి నిడిల్ లాగేసేయాలి. కొంచెం 1-2 వేసేసరికి మనకి ఫాస్ట్గా వచ్చేస్తుంది. దాన్ని సెట్ చేసుకొని మీరు తీసుకునేటప్పుడు ఈ పల్స్ అనేటివి కొంచెం బిగ్ సైజ్ తీసుకోండి. పల్స్ బిగ్ సైజ్ తీసుకున్నప్పుడు గోల్డ్ కలర్ బీడ్ కూడా ఇంకా కొంచెం బిగ్ సైజ్ తీసుకోవాలి, అప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది. ఇవి పల్స్ చాలా సన్నగా ఉన్నాయన్నమాట, థ్రెడ్లో కూడా ఎక్కట్లేదు. కొంచెం బిగ్ సైజ్ అయితే తీసుకోండి. అందుకే నాకు కొంచెం టైం పడుతుంది అవి సెట్ చేసేసరికి, కానీ ఏం లేదు తొందరగానే అయిపోతుంది. ఇది tassels రెడీ చేసి పెట్టుకున్నామంటే 1 అవర్ కూడా పట్టదు. మనం స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే, అన్నీ ఎక్కించుకుంటూ. నాట్ వేసేసుకోవాలి గట్టిగా, అస్సలు ఊడిపోవు. ఇప్పుడు 3 కలర్స్ వేసుకున్నాం కదా, నెక్స్ట్ బ్లూ కలర్ తీసుకోవాలి. ఇంకా అంతా అలాగే స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు బ్లూ కలర్ తీసుకున్నాను, ఇంకా సేమ్ అన్నమాట, కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. సింపుల్గా అయిపోతుంది, మనకి ఖర్చు కూడా ఎక్కువ ఉండదు, తొందరగా అయిపోతుంది. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే అప్పుడప్పుడు మనం రెడీ చేసుకుని కూడా వెళ్ళిపోవచ్చు. tassels అనేవి నా ఛానల్లో ఈజీగా ఓన్గా వేసుకునేలాగానే నేను చూపిస్తాను, సింపుల్ డిజైన్సే. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అవుతున్నాయి అన్నట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ చాలామందికి రీచ్ అవుతాయి అన్నమాట. అందుకోసమే లైక్ అడుగుతాము, లైక్ చేయండి అని.
అంతే అండి, కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ డిజైన్. ఈ డిజైన్ రోజుకి మనము ఒక 4 శారీస్కైనా మనం 4-5 శారీస్కి tassels ముందే రెడీ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా వేయొచ్చు. ఇంట్లో ఏదన్నా ఊరికే ఉండకుండా ఏదన్నా వర్క్ చేసుకోవాలి, బిజినెస్ చేసుకోవాలనే వాళ్ళకి ఇది ఇట్లాంటి డిజైన్స్ బెస్ట్ అండి. ఈజీగా అయిపోతాయి. చూడండి, వేసిన తర్వాత saree అంతా ఇలా కనిపిస్తుంది. సింపుల్గా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది డిజైను. పల్స్ వైట్ వేసింటే ఇంకా చాలా బాగుండేవి, ఎందుకంటే వాళ్ళు saree కలరే చెప్పినారు కాబట్టి నేను స్కై బ్లూ తీసుకున్నాను. కానీ బాగున్నాయి, కొత్తగా ఉంది డిజైన్, లైట్ వెయిట్ వస్తుంది. ఓకే అండి, thank you.